చింతపండు పులిహోర అంటే అందరికీ ఇష్టమే, కానీ చేసే ప్రాసెసే తెలియక సరిగ్గా కుదరదు. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. దీనికోసమని 3 గ్లాసుల రైస్, అంటే ఒక్కరికి ఒక గ్లాస్ రైస్ సరిపోతుంది. 3 గ్లాసుల రైస్కి ఒక గ్లాస్ రైస్కి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. దాన్ని ఒక్కసారి కడిగి పక్కన పెట్టుకోండి, ఏమైనా దుమ్ము ఉంటే పోతుంది. తర్వాత వాటర్ని కొంచెం హీట్ చేసుకోండి. వాటర్ వేడైన తర్వాత చింతపండు తీసుకున్న దాంట్లో ఆ వాటర్ పోస్తే పల్ప్ ఎక్కువ వస్తుంది, అంటే వేస్టేజ్ ఎక్కువ రాదనమాట. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అవుతున్న వాటర్ని ఈ చింతపండులో పోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడే ముట్టుకోకండి, కాలిపోతుంది చెయ్యి. ఒక 10 నిమిషాలు అలా పక్కన వదిలేస్తే అది మొత్తం సోక్ అయిపోతుంది, నానిపోతుంది. ఇప్పుడు నేను వాటర్ ఎక్కువనే తీసుకుంటున్నా బియ్యంకి, ఎందుకంటే గంజి వంచాలి. అన్నం పొడి పొడిలాడుతుంటేనే బాగుంటుంది పులిహోరకి, ముద్ద ముద్దగా అయిపోతే బాగుండదు. అందుకని పాత బియ్యం వాడడం మంచిది. ఈ ఎసర్లో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. దీనివల్ల అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇట్లా ఎసరు వచ్చినప్పుడు బియ్యం వేసేసుకోండి. వేసుకొని ఆ బియ్యంని, అంటే అన్నంని ఎలా మామూలుగా ఎలా వండుకుంటామో అలాగే వండుకోండి, కానీ గంజి వంచితే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ అన్నం అయ్యే లోపల చింతపండు నుంచి చింతపులుసును తీసేసి మరీ చారులాగా కాకుండా మరీ పేస్ట్ లాగా కాకుండా అండి, ఒక స్పూన్ రైస్కి ఒక గ్లాస్ రైస్కి ఒక స్పూను ఉప్పు వేసుకోండి, కొద్దిగా పసుపు వేసుకోండి, కొద్దిగా మెంతిపిండి వేసుకోండి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకుంటే పులిహోరలో బాగుంటుంది. ఈ లోపల అన్నం అయిపోతుంది, దగ్గరగా అవుతుంది. దాన్ని చూసుకొని గంజి వంచుకోండి. మరీ చిక్కగా పులుసు ఉన్నా బాగుండదు, చిక్కగా ఉంటే పేస్ట్లా ఉంటే అన్నం పీల్చుకోదు. మరీ చారులాగా ఉన్నా కూడా పలచగా అయిపోయి ముద్ద ముద్ద అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దాన్ని బాయిల్ చేసుకుంటూ ఉండండి. కొద్దిసేపట్లోనే చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఈ వండుకున్న అన్నాన్ని ఒక బేసిన్లో కానీ ఒక క్లాత్లో కానీ వేసుకొని అన్నాన్ని మొత్తము పరుచుకోండి. ఎందుకంటే అన్నం వేడిగా ఉన్నప్పుడు కలపలేము, అది ముద్ద ముద్దగా అయిపోతుంది. పరుచుకున్న తర్వాత ఒక పోపు కోసం అని చెప్పి ఒక గిన్నె తీసుకొని అందులో ఆవాలు, ఆయిల్ వేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి ఒక పావు నూనె తీసుకోండి. అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోండి. తర్వాత కొద్దిగా ఎండుమిర్చి వేసుకోండి, పల్లీలు వేసుకోండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే ప్రాసెస్ చేసుకోవాలి, ఎందుకంటే పల్లీలు తొందరగా మాడిపోతాయి, టేస్ట్గా ఉండవు. ఆవాలు, జీలకర్ర, పల్లీలు, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని చివరిలో కొద్దిగా పసుపు వేసుకోండి. ఎక్కువ పసుపు వద్దు, ఎందుకంటే ఆల్రెడీ అన్నంలో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ అన్నాన్ని మనం చల్లార పెట్టుకున్నాం కదా, ఇందులో మనం కలిపి పెట్టుకున్న, అంటే ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులిహోర పులుసు వేసి మంచిగా చేత్తో కింది నుంచి మీది వరకు మంచిగా కలపండి. ఎందుకంటే అన్నం మొత్తము తడిసేలా ఉండాలి. ఒకవేళ పులిహోర పులుసు మిగిలినా కూడా ప్రాబ్లం లేదు, అది 15-20 రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టకున్నా కూడా పాడవకుండా ఉంటుంది. పిల్లలకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కూడా చేసి పోపు పెట్టిచ్చేసి లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా చేయవచ్చు. ఇప్పుడు ఈ చేసుకున్న పోపును కూడా ఇందులో వేసి కలిపేస్తే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ. చెప్తుంటేనే నాకు తినాలనిపిస్తుంది. టేస్ట్ మాత్రం మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. అందరం బాగా ఎంజాయ్ చేసాము. రామునికి నైవేద్యంగా అర్పించి రాముని ఆశీస్సులు కూడా పొందండి.